The courage to be disliked. ఈ బుక్ రచయిత ఇచిరో కిస్మి. ఒక చిన్న గ్రామంలో ఒక యువకుడు ఉండేవాడు. అతని పేరు రాజు. ఎప్పుడు ఒకే బాధతో బ్రతికేవాడు. ప్రపంచం నన్ను అర్థం చేసుకోవడం లేదు. అతనికి ఫీలింగ్, ఎవరు నన్ను ఇష్టపడడం లేదు. ఎవరైనా విమర్శిస్తే అతను మొత్తం రోజు డిప్రెస్ అవ్వడం, రాత్రులు నిద్రపోకుండా అదే దాని గురించి ఆలోచించడం, నా లైఫ్ ఎందుకు ఇలా అని తనను తాను కర్స్ చేసుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు గ్రామంలో ఒక వృద్ధ తత్వవేత్త, ఫిలాసఫర్ గురించి వార్త విన్నాడు. అతడికి ఆ ఫిలాసఫర్ని కలవాలి అనే కోరిక కలిగింది. యువకుడు కోపముతో, బాధతో, నొప్పితో అతని దగ్గరకు వెళ్ళాడు. నా జీవితం చెడిపోయింది, నన్ను ప్రపంచం ద్వేషిస్తుంది అని గట్టిగా అరిచేశాడు. వృద్ధుడు చిరునవ్వు నవ్వాడు. ఇది నీ భ్రమ మాత్రమే. అదేంటి, ఎలా భ్రమ అని యువకుడు కళ్ళల్లో అగ్నిలా చూశాడు. వృద్ధుడు, నిన్ను ఎవరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా దీంతో నీ జీవితానికి సంబంధం లేదు. నీ జీవితం నీది, వారి అప్రూవల్ కోసం కాదు కదా. యువకుడు కంగారు పడ్డాడు. అంటే నేను తప్పు చేస్తున్నానా? తప్పు కాదు, నువ్వు ఇతరుల మనసులు మోయడానికి ప్రయత్నిస్తున్నావు, అది నీ పని కాదు. అప్పుడు అతను, అయితే వాళ్ళు నన్ను డిస్లైక్ చేస్తే? వృద్ధుడు అన్నాడు, అది వాళ్ళ చాయిస్. కరేజియస్ పర్సన్కి ఒక క్వాలిటీ డిస్లైక్డ్ అయ్యే ధైర్యం. యువకుడు షాక్ అయ్యాడు. డిస్లైక్డ్ అవ్వడం కరేజీ ఎలా అవుతుంది? వృద్ధుడు చెప్పాడు, because people who try to please everyone love themselves. నువ్వు నీ జీవితాన్ని నీ కోసమే బ్రతకాలి. ఈ మాటలు యువకుడి హృదయంలో బలంగా పడ్డాయి. కానీ నా పాస్ట్ నన్ను హంటెడ్ చేస్తుంది. వృద్ధుడు చెప్పాడు, పాస్ట్ అనేది నువ్వు సృష్టించిన కథ. నీ ప్రజెంట్ చాయిస్తో ఫ్యూచర్ మార్చుకో. యువకుడు, అంటే నా బాధలకు కారణం పాస్ట్ కాదు? అప్పుడు వృద్ధుడు చెప్పాడు, కాదు, నీ బాధలకు కారణం నీ ఆలోచనలు. నిన్ను నువ్వు ఏమని చెప్పుకుంటావో అదే నువ్వు అవుతావు. యువకుడు అన్నాడు, నాకు లైఫ్లో ఎయిమ్ లేదు. అప్పుడు అతను అన్నాడు వృద్ధుడు, ఎయిమ్ సముద్రం లాంటిది, కానీ నీ ప్యాడెల్ నువ్వు పట్టాలి. నీ లైఫ్ని గైడ్ చేయాల్సింది నువ్వే, ఇతరులు కాదు, వారి ఒపీనియన్స్ కాదు. యువకుడు కంగారు పడి, పీపుల్ కోసం ఏం చేయాలి? వృద్ధుడు చెప్పాడు, work for people but live for yourself. Approval కోసం కాదు, కంట్రిబ్యూషన్ కోసం పనిచేయి. కానీ వాళ్ళు నన్ను జడ్జి చేస్తారు. అప్పుడు అన్నాడు వృద్ధుడు, let them. People judge because they are scared of their own dreams. You don't stop living because someone is afraid. యువకుడు చెప్పాడు, నేను అందరినీ సంతోషపెట్టడానికే ప్రయత్నిస్తున్నాను ఇప్పటి వరకు. అప్పుడు వృద్ధుడు చెప్పాడు, అందరినీ సంతోషపెట్టడం అంటే నీ ఆత్మను అమ్ముకోవడం. నీ స్వరాన్ని విను, నీ ట్రూత్ని ఫాలో అవ్వు. యువకుడు చెప్పాడు, అయితే నా సమస్యలకి సొల్యూషన్ ఏంటి?
రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం. Blaming others is easy, కానీ గ్రో అవ్వడానికి నువ్వే నీ కోసం ఫైట్ చేయాలి. యువకుడు అన్నాడు, నన్ను ఎవ్వరూ సపోర్ట్ చేయరంటే? వృద్ధుడు, నీకు నీ సపోర్ట్ చాలు, అంతే. Self belief kills fear. Self love kills comparison. Disliked అవ్వడం అంటే అహంకారం కాదు, అది స్వేచ్ఛ. It is the permission you give yourself to be real. యువకుడు ఒక లోతైన శ్వాస తీసుకున్నాడు. అయితే నేను మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి? వృద్ధుడు చెప్పాడు, ప్రతిరోజు ఒక చిన్న హానెస్ట్ యాక్షన్. నీకు నచ్చిన పని చేయి, నీ డ్రీమ్కి ఒక్క అడుగు వెయ్యి. ఫియర్ అనేది నీ మనసు వేసిన షాడో, కరేజ్ అనేది నీ ఆత్మ వేసిన లైట్. యువకుడు మొదటిసారి తనలో లైట్ని ఫీల్ చేశాడు. I can change, నేను మార్చుకోగలను అనుకున్నాడు. వృద్ధుడు చెప్పాడు, చేంజ్ అంటే ఓవర్ నైట్ కాదు, చేంజ్ అంటే కన్సిస్టెన్సీ. నీకు నువ్వు ఆన్సర్ ఇవ్వడం. ఈరోజు ఏం చూస్ చేస్తున్నావు? యువకుడు చెప్పాడు, నేను నా లైఫ్ని నా స్టైల్లో బ్రతుకుతా. వృద్ధుడు చిరునవ్వు నవ్వాడు. అదే కదా నిజమైన freedom. Freedom begins the moment you stop chasing approval. Freedom begins the moment you accept yourself. యువకుడు చెప్పాడు, అదర్స్ ఒపీనియన్ ఏంటి మరి? Let them talk. నీ సక్సెస్ చూసి వాళ్ళ మాటలు ఆటోమేటిక్గా మారిపోతాయి. నీ హ్యాపీనెస్ కన్నా వారి మాటలు ఏమాత్రం పెద్దవి కావు. యువకుడు ఇప్పుడు ప్రపంచాన్ని కొత్త కళ్ళతో చూశాడు. అతనికి ఒక క్లారిటీ వచ్చింది. I am enough, I am capable, I am ready to walk my own path. వృద్ధుడు చెప్పాడు, remember, the greatest prison is fear of others' opinions and the greatest freedom is courage to be disliked. యువకుడు చెప్పాడు, ఇప్పటి నుంచి నాకు నచ్చినట్లే బ్రతుకుతాను, నా డ్రీమ్స్ కోసం, నా లైఫ్ కోసం. వృద్ధుడు ఆశీర్వదించాడు. Go live boldly. యువకుడు విలేజ్కి తిరిగి వెళ్ళాడు. అతడిని చూస్తే అందరూ ఆశ్చర్యపోయారు. అతని ఫేస్ మీద ఒక న్యూ ఫైర్, న్యూ కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. అతని ఇక ఎవరినీ ఇంప్రెస్ చేయడం లేదు. తన వర్క్, తన డ్రీమ్ మీద ఫోకస్. అతను ప్రతిరోజు ఒక చిన్న బ్రేవ్ డెసిషన్ తీసుకున్నాడు. స్లోలీ అతని లైఫ్ మారిపోయింది. అతను ఫైనల్గా ఫ్రీ అయ్యాడు, because he gained the courage to be disliked, and that courage made him unstoppable. నిన్ను నువ్వు యాక్సెప్ట్ చేసుకున్న రోజే నీ ట్రాన్స్ఫర్మేషన్ మొదలవుతుంది. ఇతరుల జడ్జిమెంట్ వల్ల నీ లైఫ్ని డిస్కార్డ్ చేయొద్దు. అప్రూవల్ కోసం కాదు, గ్రోత్ కోసం బ్రతుకు. పాస్ట్ కాదు, నీ చాయిస్ నిన్ను డిఫైన్ చేస్తాయి. మరియు నిజమైన ధైర్యం, ఎవరైనా డిస్లైక్ చేసినా కూడా నేను నన్ను బ్రతుకుతాను అని చెప్పగ.